శ్రోతలకు నమస్కారం. శ్రీ శోభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి కాను మార్చి నెల కర్కాటక రాశి ఫలితాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి ఫలితాలు తెలుసుకునే ముందు మీరు మొదటిసారిగా కనుక మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఓ కామెంట్ పెట్టండి, ఓ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఇక ఈ మార్చి నెల కర్కాటక రాశి ఫలితాలు తెలుసుకునే ముందు పునర్వస నక్షత్రం నాలుగో పాదం, అలాగే పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు ఈ కర్కాటక రాశి కిందకి వస్తారు. వీరికి ఆదాయం పదకొండు, వ్యయం ఎనిమిదిగా సూచిస్తుంది. అలాగే రాజపూజ్యం ఐదు, అవమానం నాలుగుగా సూచిస్తుంది. ఇక వీరికి ఈ మార్చి నెల ఫలితాలు చూసుకున్నట్టయితే వీరికి చాలా అదృష్టప్రదమైనటువంటి కాలం. అంటే మంచి సంతోషకరంగా వీళ్ళ కుటుంబ జీవితం అంతా కూడా గడిచేదానికి ఎక్కువగా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వీళ్ళు ఏ ప్రయత్నం చేసినా సరే, అది వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇతరత్ర వాటిలో వారి వారి యొక్క రంగాల్లో వారు చేస్తున్న పనుల్లో వారు చేసే ప్రతి ప్రయత్నం కూడా విజయవంతం అయ్యేదానికి అవకాశాలు ఎక్కువగానే సూచిస్తున్నాయి. అదేవిధంగా వ్యాజ్యాల విషయంలో కూడా ఉపశమనం కలుగుతుంది. వ్యాజ్యాలు అంటే కోర్టుకు సంబంధించిన తగాదాలు, అవి ఆస్తులు తగాదాలు కావచ్చు, ఇంకేదన్నా తగాదాలు కావచ్చు, ఏదైనా సరే కోర్టులో ఉండే సమస్యల మీద వీరికి కొంతవరకు ఉపశమనం లభిస్తుంది. అంటే కొంత అనుకూలంగా వచ్చేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మనం అనుకోవాలి. ఇకన వీరికి ఈ మార్చి నెలలో సంపాదన కూడా కొద్దిగా పెరిగేదానికి అవకాశం ఉంది. అలాగే వారి యొక్క స్థితిగతులు కూడా కొద్దిగా పెరిగేదానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఇక తర్వాత వీరికి అదృష్ట సంఖ్య చూసుకున్నట్టయితే రెండు, అలాగే నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది ఈ తేదీలన్నీ కూడా వీరికి కలిసి వస్తాయి. అలాగే వారాలు చూసుకున్నట్లయితే ఆదివారము, సోమవారము, శుక్రవారము, శనివారము, ఈ నాలుగు వారాలు, ఈ నాలుగు తిథులు కూడా కలిసేటట్టుగా ఉంటే మరీ మరీ ఉపయోగంగా ఉంటుంది వీళ్ళకి. కాబట్టి మొత్తం మీద వీరికి అష్టమ రాశిలో శనేశ్వరుడు ఉన్నాడు. కాబట్టి శనేశ్వరుడికి తైలాభిషేకం చేయించుకొని శనికి నువ్వులు దానం ఇచ్చినట్లయితే ఉపశమనం జరిగేదానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది.